మన రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే అందరం కూడా రెండు చేతులు పైకెత్తి తలలు వంచి కళ్ళు మూసుకొని ఈ సమయంలో ప్రభువుని ఆరాధిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. యేసయ్యకే మహిమ ఘనత ప్రభావములను కలుగునుగాక అని ఆయన నామాన్ని స్తుతిద్దాం. భక్తులు మాట్లాడుతున్నారు, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి మీ నామములకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక అని ఏ రీతిగా భక్తులు ప్రభువును ఆరాధించారో, ఈ సమయంలో ఆయన బిడ్డలమైన మనందరం కూడా నోరు తెరిచి ప్రభువును ఆరాధిస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ, ఆయన చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన చూపిన ప్రేమను, ఆయన చేసిన రక్షణ కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి ఒక్కరం కూడా ప్రభువును స్తుతిద్దామా? అందరం కూడా నోరు తెరవాలి. యేసయ్యా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలని చెప్పి ప్రతి ఒక్కరం కూడా ప్రభువును ఆరాధిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం.
యేసయ్యా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు. పరిశుద్ధుడా, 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 స్తోత్రాలు, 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 మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
పరిశుద్ధుడా మీకు స్తుతులు, పరిశుద్ధుడా మీకు స్తుతులు.
యేసయ్యా మీకే వందనాలు, దేవా మీకే వందనాలు, స్తోత్రాలు నాయన.
యేసయ్యా మీకే వందనాలు, యేసయ్యా మీకే వందనాలు. స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా.
బిగ్గరగా అందరం కూడా దేవునికి స్తోత్రం చెప్దాం.
పరిశుద్ధుడా, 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 మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉంటుండగా, ఆయన సన్నిధి మనతో ఉంటుండగా, ఆయన వెలుగు మనలో ప్రకాశించినట్లుగా, ఆయన ఆత్మ మన మీద కృమ్మరించబడినట్లుగా, ఆయన మహిమతో మనం నింపబడినట్లుగా, ఆయన రూపములోనికి మార్చబడినట్లుగా, ఆయన పోలికలోనికి మార్చబడినట్లుగా
స్తోత్రాలు, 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 మీకే వందనాలయ్యా. పరిశుద్ధాత్మ దేవా మీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవా మా మధ్యకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము.
ప్రతి ఒక్కరం కూడా ప్రభువుకు అవకాశం ఇద్దాం.
పరిశుద్ధాత్మ దేవా మా మధ్యకు రండి.
పరిశుద్ధాత్మ దేవునికి మన హృదయాల్లో అవకాశం ఇద్దాం.
పరిశుద్ధాత్మ దేవా మాలోనికి రండి.
ఆత్మతో సత్యముతో ప్రభువుని ఆరాధిద్దాం.
మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ప్రతి ఒక్కరము కూడా, ప్రతి ఒక్కరము కూడా ఈ సమయంలో మన నోర్లను తెరుద్దాం, మన హృదయాలను తెరుద్దాం. దేవాది దేవుణ్ణి ఆరాధించుటకు, దేవాది దేవుని మహిమపరచుటకు, దేవాది దేవుని ఘనపరచుటకు ప్రతి ఒక్కరము కూడా అయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలని ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో నోరులు తెరుద్దాం. మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
యేసయ్యా మీకే స్తుతులు స్తోత్రాలు నాయనా.
ఈ సమయంలో ఒక చక్కని పాటను పాడుతూ మనందరము కూడా దేవాది దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం.
పరిశుద్ధాత్మ దేవా మీకే వందనాలు.
స్తోత్రాలయ్యా.
అయ్యా
ఇమ్మానుయేలు దేవా,
స్తోత్రాలయ్యా.
ఇహ పరములకు రాజా. ఇమ్మానుయేలు దేవా, ఇహ పరములకు రాజా.
సన్నుతించి కీర్తించెదం.
సతతము నీ నామము సన్నుతించి కీర్తించెదం. మళ్ళీ పాడదాం ఒకసారి. ఇమ్మానుయేలు దేవా, ఇమ్మానుయేలు దేవా, ఇహ పరములకు రాజా. అందరూ పాడండి. ఇమ్మానుయేలు దేవా, పాడాలి. సన్నుతించి కీర్తించెదం సతతము నీ నామము. అందరము సన్నుతించి కీర్తించెదం సతతము నీ నామము. హల్లెలూయా ఆరాధ్యుడా, హల్లెలూయా స్తుతి పాత్రుడా, హల్లెలూయా అభిషేక్తుడా, హల్లెలూయా. చేతులు పైకెత్తి హల్లెలూయా ఆరాధ్యుడా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా మీ రెండు చేతులు పైకెత్తాలి. అభిషేక్తుడా, హల్లెలూయా. ఇహ పరములకు రాజా, ఇమ్మానుయేలు దేవా, ఇహ పరములకు రాజా. స్తోత్రం. ఆది యందు వాక్యమై ఉన్న దేవుడు, కృపా సత్య సంపూర్ణునిగా శరీరాన్ని ధరించి మన మధ్యకు దిగి వచ్చిన దేవుడు, మనల్ని మనకి జీవింపజేయడానికి, మనకు నిత్య జీవమునివ్వడానికి పరలోకం నుంచి జీవ ఆత్మగా దిగి వచ్చిన దేవుడు. స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో చప్పట్లు కొడుతూ దేవాది దేవుడిని అందరూ కూడా ఆరాధిద్దాం. ఆ వాక్యము నేనే అని చెప్పావు, ఆది యందు వాక్యమై ఉన్నావు, ఆ వాక్యము నేనే అని. అందరూ పాడదాం మళ్ళీ. ఆది యందు వాక్యమై ఉన్నావు, ఆ వాక్యము నేనే అని చెప్పావు, ఆది యందు వాక్యమై. పెద్దగా వాడాలి, అందరూ నోర్లు తెరవాలి. మా వెలుగు మార్గము నీవే దేవా, నిత్య జీవము నీవేనయ్యా, మా వెలుగు మార్గము నీవే దేవా, నిత్య జీవము. మా వెలుగు మార్గం, మా వెలుగు మార్గము నీవే దేవా, నిత్య జీవము నీవేనయ్యా, మా వెలుగు మార్గం.
నీవే దేవా, నిత్య జీవము నీవేనయ్యా. హల్లెలూయా ఆరాధ్యుడా, హల్లెలూయా స్తుతిపాత్రుడా, హల్లెలూయా అభిషేక్తుడా, హల్లెలూయా అభివందనం. అందరూ హల్లెలూయా ఆరాధ్యుడా, హల్లెలూయా. చేతులు పైకి ఎత్తాలి ప్రతి ఒక్కరు కూడా. మళ్ళీ పాడదాం హల్లెలూయా, మళ్ళీ పాడదాం. హల్లెలూయా ఆరాధ్యుడా, హల్లెలూయా స్తుతిపాత్రుడా, హల్లెలూయా అభిషేక్తుడా, హల్లెలూయా అభివందనం. స్తోత్రం. ఇహ పరములకు రాజా ఇమ్మానుయేలు దేవా, ఇహ పరములకు రాజా. రాజులకు రాజు ఆయన, ప్రభువులకు ప్రభువు ఆయన, సర్వశక్తిమంతుడు, సర్వసంపన్నుడు, సర్వోన్నతుడు ఆయన, జనులందరి జీవాధిపతి ఆయనే. మీకే వందనాలయ్యా. స్తోత్రం. దేవాది దేవుని ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో ఆత్మతో సత్యముతో ఆరాధిస్తున్నట్లుగా నోరు తెరుద్దాం, చప్పట్లు కొడదాం, వాయిద్యాలు వాయిద్దాం. నీవేనయ్యా జనులందరికీ వాధిపతి నీవే, రాజులకు రారాజు నీవేనయ్యా, జనులందరికీ వాధిపతి నీవే. పాడదాం. రాజులకు రారాజు నీవేనయ్యా, జనులందరికీ వాధిపతి నీవే, రాజులకు రారాజు నీవేనయ్యా, జనులందరికీ వాధిపతి నీవే. మా యోగక్షేమము నీవేనయ్యా, మా స్తుతి గానము నీకేనయ్యా, మా యోగక్షేమము నీవేనయ్యా, మా స్తుతి గానము నీకేనయ్యా, మా యోగక్షేమము నీవేనయ్యా, మా స్తుతి గానము నీకేనయ్యా, మా యోగక్షేమము నీవేనయ్యా, మా స్తుతి. అందరూ చేతులు పైకెత్తి హల్లెలూయా ఆరాధ్యుడా, హల్లెలూయా స్తుతిపాత్రుడా, హల్లెలూయా అభిషేక్తుడా, హల్లెలూయా అభివందనం. హల్లెలూయా ఆరాధ్యుడా, హల్లెలూయా స్తుతిపాత్రుడా, హల్లెలూయా అభిషేక్తుడా, హల్లెలూయా. అందరం పాడదామా? హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధ్యుడా హల్లెలూయా, స్తుతి పాత్రుడా హల్లెలూయా, అభిషిక్తుడా హల్లెలూయా, అభివందనం ఇమ్మానుయేలు దేవా, ఇహ పరములకు రాజా, ఇమ్మానుయేలు దేవా, ఇహ పరములకు రాజా, సన్నుతించి కీర్తించెదం సతతము నీ నామము, సన్నుతించి కీర్తించెదం సతతము నీ నామము. హల్లెలూయా ఆరాధ్యుడా, హల్లెలూయా స్తుతి పాత్రుడా, హల్లెలూయా అభిషిక్తుడా, హల్లెలూయా అభివందనం. హల్లెలూయా ఆరాధ్యుడా, హల్లెలూయా స్తుతి పాత్రుడా, హల్లెలూయా అభిషిక్తుడా, హల్లెలూయా అభివందనం. అందరం కలిసి పాడదాం ఈ సందర్భంలో. హల్లెలూయా ఆరాధ్యుడా. రెండు చేతులు పైకెత్తి ప్రతి ఒక్కరు కూడా, చేతులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు పైకెత్తాలి. హల్లెలూయా ఆరాధ్యుడా, హల్లెలూయా స్తుతి పాత్రుడా, హల్లెలూయా అభిషిక్తుడా, హల్లెలూయా అభివందనం. హల్లెలూయా ఆరాధ్యుడా, హల్లెలూయా స్తుతి పాత్రుడా, హల్లెలూయా అభిషిక్తుడా, హల్లెలూయా అభివందనం. స్తోత్రాలు, వందనాలు.
స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవుడా, శక్తిమంతుడా, మహిమ కలిగిన తండ్రి, మారని మార్పులేని వాడా, నిన్న నేడు నిరంతరమును ఏకరీతిగున్న మా యేసయ్య, గడిచిన కాలమంతా నీ దయలో నీ కృపలో మా సంఘాల్ని, మా కుటుంబాన్ని, మా సహవాసాలని మీరు జ్ఞాపకం చేసుకున్న విధానములకై మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఏపాటి వారము, ఎంతటి వారము, యోగ్యత లేని మమ్మలను, అయోగ్యులమైన మమ్మలను, అల్పులమైన మమ్మలను నేటి దినం వరకు క్షేమముగాను సజీవముగాను నీ రెక్కల కింద కాచి కాపాడి భద్రపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మాకంటే గనులు, శ్రేష్ఠులు, ఐశ్వర్యవంతులు, ఘనము కనుము కలిగిన వారు, పేరు ప్రఖ్యాత గాంచిన వారు ఎంతమందో ఈ సమయాన్ని చూడలేక, ఈ తరుణాన్ని చూడలేక ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా యేసయ్య మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకే నీకు వందనాలు. సజీవులుగా నిలిపినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాము. సజీవుడమైన దేవుడా, సజీవమైన కార్యాలు చేయవాడా, మీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. మా పట్ల మీరెన్నో మేలులు చేశారు, ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు, దినదినము కూడా నీకు నూతనమైన వాత్సల్యత మా యెడల చూపిస్తూ వస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీకే కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ పరిశుద్ధ దినమందు నీ మందిర ఆవరణములో మేమందరము కూడా నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకే కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఈ యొక్క సమయంలో పాటల్లో స్తుతిలో మీరు మహిమ పొందినందుకు మీకు వందనాలు. వాక్య ధ్యానంలోకి వెళ్ళుచుండగా మీరే మా అందరినీ కూడా దర్శించి మా అందరితో కూడా మీరు మాట్లాడమని అడుగుచున్నాము. నాలో మాలో మీకు వ్యతిరేకమైన ఆలోచనలు, స్వభావాలు, తలంపులు ఏమైనా ఉన్నట్లయితే దయతో క్షమించి మన్నించమని అడుగుచున్నాను. ప్రతి ఒక్క వ్యతిరేకమైన స్వభావాన్ని కొట్టివేయమని అడుగుచున్నామయ్యా. నీ పోలికలోను నీ స్వరూపంలోకి మమ్మల్ని అందరికీ తీర్చిదిద్దమని వేడుకుంటున్నాం యేసయ్యా. ఈ ప్రాంగణము చుట్టూ నీ షెకీనా మేఘమును ఆవరింపు చేయండి. దుష్టుడు పెడుతున్న ప్రతి ఒక్క ఆటంకములను యేసుక్రీస్తు నామములో లయపరచండి. నిద్రమత్తుకి, ఆటంకాలకి, సోమరితనానికి ఇక్కడ అధికారం లేదు. సాతానుడు పెడుతున్న ప్రతి ఒక్క ఆటంకములను యేసుక్రీస్తు నామములో లయపరచమని అడుగుచు మీకే సమస్త మహిమ ఘనత ప్రభులు ఆరోపించుకుంటూ కూడి చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి మీకు వందనాలయ్యా. రావాల్సిన ప్రియులు అనేక మంది ఉన్నారు. నీ చిత్తమైతే ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు క్షేమముగా తీసుకుని రమ్మని వేడుకుంటూ ఇంకొద్దిసేపట్లో మేమందరం కూడా నీ పవిత్రమైన శరీరంలో రక్తంలో పాలుపంపులు పొందుతూ ఉండగా అయ్యా గొప్ప ధన్యత మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. యోగ్యమైన రీతిలో పాలుపంపులు పొందే కృపను ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించమని వేడుకుంటూ మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు వారి అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.